Hi friends, welcome to smiley channel. నేను మీ స్మైలీ సంతోషి. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. సంక్రాంతి నోముల్లో భాగంగా ఈరోజు వీడియోలో నేను కొన్ని నోములు వివరించబోతున్నానండి. సానపీట మీద గౌరమ్మ నోము, అలాగే మూల గౌరీ నోము, నెక్స్ట్ వచ్చేసి చామంతి వనం నోము, ఇలా కొన్ని నోముల యొక్క వివరాలు వివరించబోతున్నానండి. ముందుగా వచ్చేసి సానపీట మీద గౌరమ్మ నోము అండి. ఇలా పెద్ద సానపీట తీసుకొని దానిపైన గౌరమ్మను పెట్టేసి తర్వాత గౌరమ్మ ముందు 13 కుడుకలు పెట్టుకోవాలండి. 13 కుడుకలు పెట్టుకున్న తర్వాత వీటి ముందు ఒక ప్లేట్లో నేను ఫోటోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా బ్లౌజ్ పీసు, కుడుకలు, పసుపు, కుంకుమ, అద్దము, దువ్వెన ఇవన్నీ కూడా పెట్టుకోవాలండి. పెట్టుకొని ఈ సానపీట మీద గౌరమ్మ నోమునైతే నోచుకోవచ్చండి. ఇలా నోచుకున్న తర్వాత ఒక కుడుక గౌరమ్మ ముందు పెట్టి మిగతావన్నీ ముత్తైదులకు ఇవ్వచ్చండి. లేదంటే మీ దగ్గర చిన్న చిన్న సానపీటలు ఉంటే కూడా వాటిపైన గౌరమ్మలు పెట్టి బ్లౌజ్ పీసులు పెట్టి కూడా నోముకోవచ్చండి. మీకు ఈ నోము పైన ఏవైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. సానపీట మీద గౌరమ్మ నోమునైతే ఈ విధంగా నోచుకుంటారండి. ఇలా నా ఛానల్లో ఎన్నో రకాల కొత్త కొత్త సంక్రాంతి నోముల యొక్క వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి. నెక్స్ట్ రెండవ నోము వచ్చేసి గుమ్మడి గౌరీదేవి నోమండి. ఈ గుమ్మడి గౌరీదేవి నోముకు వచ్చేసి ఈ విధంగా గుమ్మడికాయను తీసుకొని దానికి పసుపు, కుంకుమ, గంధము, బొట్టు పెట్టి ముందు గౌరమ్మ పెట్టుకోవాలండి. పెట్టి ఈ విధంగా నేను ఫోటోలో చూపించిన విధంగా ఒక ప్లేట్లోకి బట్టలు పెట్టాలండి. చీర, బ్లౌజ్ పీసు, టావెలు, టోపీ, ఓడిబియ్యం, గాజులు ఇవన్నీ కూడా పెట్టుకొని ఈ గుమ్మడి గౌరీదేవి నోమైతే నోచుకోవాలండి. మీకు ఈ నోము పైన ఏవైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ గుమ్మడి గౌరీదేవి నోము నోచుకున్న తర్వాత దీన్ని ముత్తైదులకు ఇవ్వాలండి. ఎవరికైనా పర్వాలేదండి, తల్లిగారికి లేదంటే అమ్మమ్మ వాళ్ళకి, నానమ్మకు, ఎవరైనా పెద్ద ముత్తైదులకు ఉంటే ఈ విధంగా మొత్తం కూడా గుమ్మడి గౌరీదేవి నోముకు సెట్ చేసి ఈ గుమ్మడి గౌరీ నోము అయితే ఇవ్వాలండి. చాలా మంచిదండి గుమ్మడి గౌరీదేవి నోము నోచుకోవడం అనేది. ఇలా సంక్రాంతి పండుగ రోజున అందంగా అలంకరణ చేసి ఈ గుమ్మడి గౌరీదేవి నోమునైతే నోచుకుంటారండి. నెక్స్ట్ మూడవ నోము వచ్చేసి మూల గౌరీ నోమండి. ఇలా ఒక మూలన ఒక బేసన్ గంపలో కిలంపావు పసుపు పోసి దానిపైన ప్లేట్లో గౌరమ్మను పెట్టుకోవాలండి. పెట్టి దాని ముందు కూడా ఇలా చీర, ఒడిబియ్యము, గాజులు అవన్నీ కూడా పెట్టుకోవచ్చండి. మీ శక్తానుసారం చీర లేదంటే బ్లౌజ్ పీసులైనా పెట్టుకోవాలండి. ఖచ్చితంగా అయితే బట్టలైతే పెట్టి ఈ మూల గౌరీ నోమైతే నోచుకోవచ్చండి. ఈ మూల గౌరీ నోము ఏ విధంగా నోచుకోవాలని చెప్పి నేను వీడియో తీసి పెట్టానండి. దాని లింక్ నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. తప్పకుండా ఆ లింక్ ఓపెన్ చేస్తే మీకు ఈ గౌరీదేవి యొక్క నోము ఏ విధంగా చేసుకోవాలని చెప్పి క్లియర్గా వివరించి నేను వీడియోనైతే అప్లోడ్ చేశానండి. నెక్స్ట్ వచ్చేసి చామంతి వనం నోమండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, శీతల్ గారు మా రిలేటివ్స్ ఇలా ముందుగానే 13 తొట్టీలలో చామంతి చెట్లను పెంచుకున్నారు. పెంచుకొని డాబా పైన ఒక టేబుల్ పైన ఈ 13 చెట్లను పెట్టి చామంతి వనం నోము అని చెప్పి నోచుకుందండి. ఇక్కడ గౌరమ్మను పెట్టి చామంతి వనం నోము అనేది నోచుకోవాలండి. తర్వాత ఒకటి గౌరమ్మ దగ్గర పెట్టి మిగతావన్నీ కూడా ముత్తైదులకైతే ఇవ్వాలండి ఈ చామంతి వనం నోము. మీకు ఈ నోముల పైన ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మరెన్నో కొత్త కొత్త సంక్రాంతి నోములతో నేను మీ ముందుంటాను. Please subscribe to my smiley channel.